మెగా హీరోగా సినీ ఎంట్రీ ఇచ్చిన టాలీవుడ్ కి భారీ బ్లాక్ బస్టర్స్ అందించడమే కాక సినిమా అనే ప్రపంచానికి కొత్తదనం అలవాటు చేశారు పవన్ కళ్యాణ్. స్టైలిష్ హీరోగా అశేష అభిమాన వర్గాన్ని కూడగట్టుకున్న ఈ హీరో అటు రాజకీయాల్లో సత్తా చాటుతూ ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేనానిగా చక్రం తిప్పుతున్న పవన్ కళ్యాణ్ జీవితంలో చెప్పుకోదగ్గ విషయాలు చాలానే ఉంటాయి. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ను ప్రేమ, పెళ్లి టాపిక్స్ నిత్యం సోషల్ మీడియాలో చర్చల్లో ఉంటాయి. ఈ నేపథ్యంలో రీసెంట్ గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో టాలీవుడ్ డైరెక్టర్ గీతాకృష్ణ చేసిన కొన్ని కామెంట్స్ నెట్టింట దుమారాన్ని రేపుతున్నాయి. 1997లో నందిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న పవన్ కళ్యాణ్ ఆ తర్వాత కొన్నేళ్లకు ఆమెకు విడాకులిచ్చి హీరోయిన్ రేణు దేశాయ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్నేళ్లకు ఇద్దరు పిల్లలు పుట్టాక ఈ బంధానికి కూడా బ్రేకులు పట్టడం చూసే ఉన్నాం. అయితే రేణు దేశాయ్ని పవన్ కళ్యాణ్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రి సినిమా షూటింగ్ టైంలో హీరోయిన్ అమిషా పాటిల్ పవన్ కళ్యాణ్ బాగా ఇష్టపడ్డారని, కాకపోతే పెళ్లి చేసుకున్నాక సినిమాలు మానేయాలనే ఆమెకు ఓ కండిషన్ పెట్టగా దానికి అమిషా ఒప్పుకోలేదని, అందుకే ఆమెను పవన్ పెళ్లి చేసుకోలేదని చెప్పిన గీతాకృష్ణ రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ లపై షాకింగ్ కామెంట్స్ చేశారు. అమిషా పటేల్ పై ఉన్న కోపంతోనే రేణు దేశాయ్ని పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్నారని గీతాకృష్ణ అన్నారు. దీంతో డైరెక్టర్ గీతాకృష్ణ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో చూసి పవన్ ఫ్యాన్స్, టాలీవుడ్ ఆడియన్స్ మండిపడుతున్నారు. ఇతరుల వ్యక్తిగత విషయాలను గురించి మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం కూడా లేదంటూ గీతాకృష్ణపై విరుచుకుపడుతున్నారు. రేణు దేశాయ్ని ప్రేమించి పెళ్లాడిన పవన్ కళ్యాణ్ కొన్నేళ్లకు ఆమెతో డివోర్స్ తీసుకున్నారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పవన్ రేణు దేశాయ్ విడిపోవడం మెగా అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. కానీ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం, ఉదార స్వభావం గురించి ఎన్నోసార్లు గొప్పగా చెప్పింది రేణు. ఇలా ఇద్దరు భార్యలకు విడాకులు ఇచ్చిన తర్వాత అన్నా లెజ్నోవాను మూడో పెళ్లి చేసుకున్నారు పవన్. ప్రస్తుతం వీరి కాపురం సవ్యంగా సాగుతోంది. ఇటు సినిమాలు అటు రాజకీయాలతో ప్రెజెంట్ చాలా బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.